శ్రీ మాత్ర నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులరాశిలో పుట్టిన వారికి జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు తేదీలలో మీ జీవితంలో మీకు జరగబోయేది తెలిస్తే కనుక మీరైతే నిజంగా అంటే నిజంగా ఎంతో ఆశ్చర్యపోతారు. ఇక మీకు ఈ మూడు రోజులు నక్కతోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారమే అవుతుందని ఎందుకు చెప్పడం జరిగింది అంటే, ఈ తులరాశి వారు ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో మీకు ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఈ మూడు రోజుల్లో తులరాశి వారు పట్టిదల్లా బంగారము అనేది ఏ విధంగా జరగబోతుంది, అదేవిధంగా ఈ తులరాశి వారు మీరు మాత్రం ఈ మూడు రోజులు చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో మీకు మీ జీవితంలో, మీ కుటుంబంలో కానీ, మీ ఉద్యోగంలో కానీ, మీ వ్యాపారంలో కానీ చాలా కీలకమైన మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. కాబట్టి ఈ వీడియోని మాత్రం ఈ తులరాశి వారు ఒంటరిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. ఎందుకంటే మీకు మీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన విషయాలు మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. కాబట్టి ఒక పది నిమిషాలు మీరు కేటాయించి ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మరికొంతమంది తులరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఈ యొక్క తులరాశిలో పుట్టిన వాళ్ళు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారికి శుక్రుని యొక్క అనుగ్రహం, అదృష్టం వీరికి చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులరాశి వారు ఎప్పుడు కూడా తాము తమ కెరీర్ పరంగా కానీ తమ జీవితంలో కానీ మొదటి స్థానంలో ఉండటానికి చాలా ఇష్టపడతారు. ఇక వీరు మొదటి స్థానంలో ఉండడం కోసం ఈ రాశి వారు తమ తెలివితేటలను, వారి యొక్క ఎఫర్ట్స్ని, వారి యొక్క శక్తి సామర్థ్యాలను చాలా అధికంగా వినియోగిస్తారు. అదేవిధంగా అంటే వీరు చేసే ప్రతి ఒక్క పనిలో వీరి తెలివితేటలు, వారి యొక్క ఎఫర్ట్స్ మొత్తాన్ని కూడా వీరు తమ పనిలో పెట్టడానికి చాలా ఆసక్తి చూపిస్తారు. ఇక తులరాశిలో పుట్టిన వారు ఎప్పుడూ కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. అంటే సొంతంగా మేమేదైనా పని చేసుకోవాలని, ఒకరి కింద మేము ఎప్పుడు బానిసగా పని చేయకూడదు, అలాగే ఒకరి దగ్గర మేము ఎప్పుడు కూడా చెయ్యి చాపి దేహి అని డబ్బులను అడుకోకూడదు, మేము మాత్రం సొంతంగా మా కాళ్ళ మీద మేము నిలబడాలని, మా చెయ్యి ఎప్పుడు కూడా ఇచ్చే స్థాయిలో ఉండాలి కానీ తీసుకునే స్థాయిలో ఉండకూడదని చెప్పేసి కనీసం వీరు సొంతంగా ఏదైనా ఒక చిన్న షాప్ పెట్టుకోవడానికి, ఒక వ్యాపారాన్ని చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క తులరాశిలో పుట్టిన మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, డబ్బులను సంపాదించాలనే కోరిక, ఆశ వీరికి అధికంగా ఉంటుంది. అంటే మేము డబ్బులను బాగా సంపాదించాలి, నలుగురిలో మాకంటూ ఒక గుర్తింపును, ఒక పేరును తెచ్చుకోవాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మేము పది మందిలో ఏర్పరచుకోవాలి, మేము ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ కానీ లేదా బయటికి వెళితే కనుక జనాలు మాకు ఒక విలువను మర్యాదని ఇవ్వాలని ఈ తులరాశి వారు ఎక్కువగా ఆరాట పడుతూ ఉంటారు. దానికి తగ్గట్టుగానే వీరు వీరి రంగాలలో కృషిని కూడా అధికంగా చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులరాశి వారికి వీరు జీవితాన్ని చూసుకున్నట్లయితే వీరికి కొంచెం స్వార్థం ఎక్కువగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. స్వార్థం అనేది ప్రతి ఒక్క మనిషి కూడా ఉంటుందండి. కానీ ఈ యొక్క తులరాశి వారికి మాత్రం స్వార్థం ఏ రకంగా ఉంటుంది అంటే కనుక బయట ఏమైనా జరిగిన విషయాలు బయటనే మర్చిపోతారు. అంటే వీరు ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ కానీ, ఏదైనా బంధువుల ఇంటికి కానీ, లేదా పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా వీరి కళ్ళ ముందు జరిగిన ఏదైతే విషయం ఉంటుందో దాన్ని వీరు బయటనే మర్చిపోతారు. అదేవిధంగా ముందుగా ప్రత్యేకించి వీరి యొక్క కుటుంబం కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబం కోసం వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా కానీ తమ కుటుంబం తర్వాతనే అని వీరు అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ తులరాశి వారికి కుటుంబం కోసం కొంచెం స్వార్థం ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కుటుంబం తర్వాతనే స్నేహితులు కానీ, బంధువులు కానీ, చేస్తున్న వ్యాపారం కానీ ఇవన్నీ కూడా వీరికి మాత్రం వీరి కుటుంబం తర్వాతనే అని చెప్పి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఈ తులరాశి వారికి సమాజంలో తమ కుటుంబానికి ఒక ప్రత్యేకమైన విలువ ఇవ్వడానికి వీరైతే ఎక్కువగా ఆరాట పడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క ఫ్యామిలీతో వీరికి బాండింగ్ అనేది ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క తులరాశి వారికి మాత్రం ఎంతో మంచి దృక్పథం కలిగి ఉంటారు. సోమరితనం అనేది వీరికి కలలో కూడా రానివ్వరు. ఎప్పుడు కూడా కష్టపడి పనిచేయాలి. ఎదుటి వారికి కూడా ఇదే సలహా ఇస్తూ ఉంటారు. కాకపోతే ఈ తులరాశి వారికి కొంచెం కోపం ఎక్కువ, కొంచెం ఆవేశం ఎక్కువ అని కూడా మనం చెప్పుకోవాలి. ఈ కారణంగా ఎదుటి వాళ్ళు వీరికి శత్రువులు అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ తులరాశి వారు మాత్రం కోపాన్ని కొంచెం తగ్గించుకోవడం వీరికి ఎంతైనా మంచిది. అది వీరికి వీరి కుటుంబానికి కూడా మంచిదని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులరాశి వారికి ఈ జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు తారీఖులలో ఈ మూడు రోజులు వీరికి ఎంతగానో అనుకూలంగా ఈ మూడు రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చిన్న పెద్ద ఏ బిజినెస్ అయినా కానీ ఎంతగానో అనుకూలంగా కలిసి రాబోతుంది. ఎటువంటి నష్టాలు, కష్టాలు, ఎటువంటి కీడు, ఎటువంటివి పోగొట్టుకోవడాలు ఇలాంటివి ఏవి కూడా ఈ మూడు రోజులు అస్సలు ఉండవు. వీరికి పెట్టుబడులు కూడా చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగంలో వీరు కష్టపడేటటువంటి వ్యక్తిత్వం కారణంగా పై అధికారుల చేత ఈ రాశివారు ప్రశంసలు అందుకుంటారు. ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ మూడు రోజులు అధికంగా లాభాలు అందుకునే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబం విషయానికి వస్తే ఈ రాశి వారికి ఈ మూడు రోజులు భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఏర్పడుతుంది.
కాకపోతే కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ అన్నింటినీ తెలుసుకొని మళ్ళీ ఒకటవుతారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క తులరాశి వారు తమ జీవిత భాగస్వామికి ఎక్కువ విలువను ఇస్తారు. కాబట్టి ఎటువంటి సమస్యలు అనేవి వీరి దరిదాపులకు రావు. ఇక వీరి యొక్క సంతానం విషయానికి వస్తే కనుక ఈ మూడు రోజులు సంతానపరంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం విషయంలో చాలా కొన్ని కీలకమైన మార్పులు చేసుకుంటారు. అది చదువు విషయం కావచ్చు, పెద్దవారైతే వారికి ఉద్యోగం విషయంలో కావచ్చు. ఈ రాశివారు తమ సంతానం కోసం ఈ మూడు రోజులు కొంచెం చాలా శ్రద్ధ పెడతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి తల్లిదండ్రులు ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కనిపించడం లేదు. ఇక ప్రేమికుల విషయానికి వస్తే కనుక వీరి ప్రేమ జీవితం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి వారు కూడా కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా సంతానం కలిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ తులరాశి వారికి ఈ మూడు రోజుల్లో మీరు ఏదో ఒక రోజు శివాలయానికి వెళ్ళండి. అదేవిధంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. కొంచెం మీకు నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది అని కూడా చెప్పుకోవాలి. ఆ నరదృష్టిని తగ్గించుకోవడానికి మీరైతే కాలభైరవ అష్టకం చదవండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. ఇక శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. అదేవిధంగా శనివారం రోజున శనీశ్వర ఆలయంలో శనిదేవునికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇవన్నీ కూడా మీరు చేయడం వల్ల మీకు నరదృష్టి అనేది తగ్గుతుంది. మీకు మంచి మనశ్శాంతి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ మూడు రోజులు అంటే జూలై ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు తేదీల్లో ఈ తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసిన మరి అంటే లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.